రంప కొంప గంప సింప భారతావనిపై ఆంగ్లేయుల దండయాత్ర దౌర్జన్యాల గురించి శార్దూల వృత్తంలో వర్ణన రాధాకృష్ణ.
Bakti sadhanam వాట్సాప్ సమూహ కవి పండితులందరికీ నమస్కారం. ఈనాటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు రంప, కొంప, గంప, సింప ఈ పదాలతో భారతావనిపై ఆంగ్లేయుల దండయాత్రని శార్దూల ఛందస్సులు అడిగారు. ఇదిగో నా పూరణ. కొంపందూరిన పాములట్లు మనలో కోకొల్లలై జేరి గాసింపన్నెత్తిన జేరి పాలకులుగా చీకాకు కల్గింపగా గుంపుల్ గుంపులుగా సమైక్యమయి సంకోచము లేకుండగా బంపన్ గంపల నెత్తి రంపముల త్రోవన్ పారినారందరున్. జయోస్తు. మీ మైలవరపు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవిమిత్రులందరికీ అభివందనలతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన దత్తపది అంశం రంప, కొంప, గంప, సింప అనే పదాల్ని ఉపయోగించుతూ భారతావనిపై ఆంగ్లేయుల దండయాత్ర లేదా దౌర్జన్యాన్ని గురించి శార్దూల వృత్తంలో చెప్పడం. కొంపల్ కూల్చగవచ్చి ఆంగ్లపు జనుల్, కొంపల్ కూల్చగవచ్చి ఆంగ్లపు జనుల్ గుప్తంపు వ్యాపారమున్ తొంపుల్ జెప్పిరి గంపగుత్తగా ఇటన్ దుర్మార్గపున్ చేష్టలన్ రంపాలన్ నొగిలింప, రంపాలన్ నొగిలింప, నొగిలించు అంటే హింసించడం, బాధ పెట్టడం. రంపాలన్ నొగిలింపజేయుతును సంరంభముతోనట్లు హింసింపన్ భారతి ముక్తి నొందే జతనన్. జతనం అంటే ప్రయత్నం. హింసింపన్ భారతి ముక్తి నొందె జతనన్ స్వేచ్ఛన్ముదం మందుతున్.
శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam వాట్సాప్ సమూహంలో నేటి సాహిత్యాంశం దత్తపది. నా యొక్క పూరణం. రంపంబుల్ పదునైన మాటలుగా నారంభించి గాయమ్ముగా కొంపల్ కూల్చుచు భారతీయులకిలన్ కొట్లాటలన్ పెంచుచున్ గంపల్కెత్తుచు భాగ్యరాసులు గొనన్ కార్యార్థులాంగ్లేయులు గంపల్కెత్తుచు భాగ్యరాసులు కొనన్ కార్యార్థులాంగ్లేయులాసింపన్ పోరిరి వీర విక్రములుగా శ్రీభారతీ పుత్రులు. స్వస్తి, ధన్యవాదాలు.